Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ అయితే ముందుగా గుడ్ మార్నింగ్. సార్ వచ్చేసి వీడియో ఏంటంటే పనికి వెళ్దాం అనుకున్నాం నిన్న, కానీ వర్షం పడింది. ఏందో నేను పనికి వెళ్దామంటే వర్షం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. పనికి వెళ్ళడం ఇష్టం లేదేమో, అందుకే నా వల్ల అందరూ ఎందుకు బాధపడాలని పని డ్రాప్ అయిపోయినాను. ప్రస్తుతానికైతే చేలోకి వెళ్తున్నా. చేలోకి వెళ్దామన్నా కూడా వర్షం పట్టుకుంది. ఈ వారం అంతా వర్షం ఉంది రండి, కానీ నన్నే అన్నారు ఫ్రెండ్స్ కరువు పని ఉపాధి పని వేటలంతా. సో ఏంటంటే చేనుకి వెళ్తున్నాం, సర్దేసుకున్నా. ప్రస్తుతానికైతే టమాటో పళ్ళు పోవడానికి వెళ్తున్నాం. సో ఏంటంటే ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని అందరిని కూడా చాలా కష్టపడితే పనులు అయితే చేసుకుంటాం కదా, మా కోసం ఒక చూసిన ప్రతి ఒక్కరైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తర్వాత మీ ఒపీనియన్ ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వర్షాకాలం పనులు చేయాలంటే చాలా కష్టం కదా, ఎందుకంటే చూసి ఆచితూచి అడుగులేసుకోవాలి. సో ఇప్పుడు మేము చేను దగ్గరకు అలాగే వెళ్తున్నాం అనమాట. ఇంత మొక్కజొన్న వేసినారు, గెట్లమ్మడి చూసుకోపోవాలి పొద్దున్నే కదా.
బాయ్ బాయ్ పటు దాదామా పోదాం మనం.
సో ఏంటంటే మొక్కజొన్నలు మాత్రం బాగా పెద్ద పెద్దగా వచ్చేసినాయి ఫ్రెండ్స్, మనకంటే ఎత్తుండేలే. సో ఏంటంటే ఇక్కడ చేలు వేసుకుని కూడా ఎవరు చేలలో ఏం తగలరు, ఎవరి చేలలో వాళ్ళే తింటారు. ఏం వేసి పుట్టగొడుగులు ఏమైనా వచ్చినాయి ఏడన్నా? పిచ్చి పుట్టగొడుగులు తీసి వంట చేసిందా ఎవరు?
వంట చేయలే, మా ముసలావిడ గడ్డి మేకలు విందా లెక్కనే ఒక చిన్నది సెల్లు ఉంది మా ముసలి. హాయ్ ఫ్రెండ్స్, నేను surendra allagadda అని
మా ఛానల్ పేరు చెప్పి వీడియో తీసుకుందేమో
అని పెట్టి ఆమె తీసింది. ఇవి పుట్టగొడుగులంట. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పిచ్చి పుట్టగొడుగులు తీసి పెడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా పొద్దున్నైతే ఇంకా కబుర్లతో మేమిద్దరమే అనమాట. అబ్బాయి పని బాగా చేస్తాడు ఫ్రెండ్స్, కొంచెం కూడా పని దాచుకోడు, బాగా చేస్తాడు. మాటలు కూడా అట్లాగే చెప్తాడు. చూసుకొని రా. అబ్బాయి పేరు వచ్చేసి యేసు. అన్ని పనులు చేస్తాడు ఫ్రెండ్స్, మొత్తం అన్ని పనులు చేస్తాడు. ఈ పని రాదు అనకూడదు. మామూలుగా ఏంటంటే పనికి కూలి పనికి వెళ్తే ఏదో ఒక టైంలో మనకి యాసిరికి వస్తుంది. పొద్దున్న నుంచి 1 గంట వరకు అంటే ఏదో ఒక టైంలో యాసిరికి వస్తుంది. కానీ ఈ అబ్బాయికి అయితే యాసిరికి రాదు. వస్తుందా నీకు?
నాకెందుకు వస్తుంది అసలు? యాసిడ్ కాదు కదా, ఎవరిని పట్టించుకుని నేను పని లేకపోతే.
నా పని నాదే, నా మతం నాదే అన్నట్టుంటాడు. ఇంకా
అంతే.
ఎవరో మాట నాతో ఫ్రెండ్స్ కొంచెం బాగా మాట్లాడుతున్నాడు. మామూలుగా అయితే ఎవరితో మాట్లాడాడు. నాతో రోజు చేనుకు వచ్చేసి అలవాటు అయ్యి ఇంకా మాట్లాడుతున్నాడు అనమాట. కొత్త పిల్ల కొడుకు అయినాడు.
నీకైతే ఏం చెప్తావు స్వామి, అందరూ ప్రతి ఒక్కరు అదే అంటారు.
ఇంకా నువ్వు మాట్లాడుకోకుండా గమ్ముకుంటే ఇంకా అట్టనక ఎట్టంటారు?
నేను మాట్లాడతలేను, నేను మాట్లాడుతున్నా గమ్ము. ఇప్పుడు నువ్వు అడిగితే నువ్వు కదా కొత్త తెలుగు అడుగుతున్నా కానీ.
సో ఇదే అనమాట ఆ పక్క గట్టే మన చేను. చూడండి.
తగ్గినాయి, ఇంకా స్పీడ్ ఎక్కినాయి.
నీళ్ళు తగ్గినాయో ఎక్కినాయో చూడాలి మనం కిందికి పోయి. ఏం దండిగా వచ్చినట్టుండయే.
చిన్నగా.
ఈ కొండ.
ఇక్కడ మెట్లు పెట్టేయచ్చు కదా మా చేత.
మెట్లు పెట్టించి వాళ్ళు తన్నుతారు వాళ్ళ చేలోంచి తిరుగుతుంటే. ఏదో ఇంకా మీ సురేంద్ర మామ మంచోడని దావిస్తుండ్రు చేలోంచి నడుచుకుంటూ పోనీకి. ఇంకంతే, ఎట్నా కూడా దొర్లుకుంటున్నా, పొర్లుకుంటున్నా, దోగాడుకుంటున్నా దిగి రావాలంగా. నీళ్ళు దండిగున్నట్టుండయా.
ఏమైనా మళ్ళీ మనకేమంత దొరుకుతుంది?
నువ్వు పోతావా ముందు? నువ్వు పో, నేను తీస్తా వీడియో. మళ్ళా నేను వచ్చా. సెల్లు తీసుకుని పోతావా? సెల్లు ఎట్ట ఇయ్యాలి నీకు?
నువ్వే.
తీసుకొని పోయి నన్ను ఇంకా నిన్ను తీసినా కానీ. మా చేలోకి రావాలంటే వాగులు వంకలు దాటిపోవాలా. నీళ్ళు తోపుడు ఎక్కువ ఉందిలే.
మరీ అంత లేదులే అప్పుడు మాదిరిగా. మా అత్త వాగు దాటుకోలేకపోతుంది ఫ్రెండ్స్.
సన్న భయం కాదు నాకు నీళ్ళంటే. ఇదంతా లోతుగుందే. మామూలుగా అయితే నాకు ఈత రాదు ఫ్రెండ్స్, స్విమ్మింగ్ రాదు. అందుకే నాకు నీళ్ళంటే భయం ఎక్కువ. అంటే నీళ్ళంటే భయం కాదులేండి, కింద పడతానేమో అని భయం. ఒకసారి అక్కడ మీకు చాలాసార్లు కోనేరు దగ్గరికి వెళ్ళి ఫ్రెండ్స్, ఈ పూలు చూసారా మీరు? ఈ పూలు చాలామంది చూసింటారు అన్నమాట. సో ఈ పూలు ఎవరికైనా తెలిసినట్టయితే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి ఏం చేస్తారు ఈ పూలు? దీనిలోనే నోట్లో పెట్టుకొని పీలిస్తే అది ఏంది, స్వీట్నెస్ వస్తుంది దీంట్లోంచి. సో ఈ పూలు ఎవరికైనా తెలిసింటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలామంది ఇట్లాంటి ప్రకృతిని, ఇట్లాంటి చెట్లని చిన్నతనంలో తిరిగినటువన్నీ చాలా మిస్ అవుతుంటారు. సో మన వీడియోలో మాత్రం మిస్ అయినట్టన్నీ చూసి బాగా ఎంజాయ్ చేయండి.
రే యేసు చేను చూడు. అయితే వచ్చామన్నమాట. గడ్డి కోయాలా టమాటా పైలు కోయాలని ఆలోచిస్తున్నాం. ఇక్కడైతే మొత్తం అయితే కోసేసినాం అనమాట గడ్డి. మళ్ళీ మొలకొస్తా ఉంది. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లే. ఎంతమంది కూలీలను పెట్టి చేపించినా కూడా గడ్డి వస్తూనే ఉంది. సో ఏంటంటే దీనిలో ఈ గడ్డి మందు ఉండదు కాబట్టి తీసుకుంటూనే ఉండాలా. కూలీల డబ్బులన్నా వస్తారు అదని ఆలోచన ఎక్కువైంది. ఏంటంటే చెట్లు తెగులు వచ్చినాయి, ఇట్లా తెగులు వచ్చి అంతా వాడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఇట్లా ప్రతి చెట్టు ఇట్లానే ఉంది. ఇందా ఇందా అంటే మనకి ఈ కొస బాగుంటేనే కదా, కొస బాగుంటే చెట్టు పెరిగి కొంచెం కాయలు వస్తాయి. మన కొసే బాగాలేనప్పుడు చెట్టు మొత్తం ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా. అందుకే ఇంకా సురేంద్రకు పాపం చేను పండించే ఇంట్రెస్ట్ కూడా లేకుండా పోయింది. ఇదే అనమాట మన టమాటా తోట. ప్రస్తుతానికైతే ఫస్ట్ గడ్డి అయితే కోస్తాము. కోసి కొంచెం ఆరుతాయి కదా గాలికి అంత లోపల. ఎంత గంట సేపు పని టమాటా పళ్ళు కోయడం. సరే స్టార్ట్ చేద్దామా?
అన్నీ పని మొదలెట్టేసాం అన్నమాట. చిట్టి గులాబీ ఫ్రెండ్స్, ఇది కొంచెం బాగా తగిలింది, ఇది బాగా ఫ్రెష్గా ఉంది. ఇది ఈరోజు ఇచ్చుకున్నట్టు, ఇది కొంచెం బాగుంది. సో మ్యాటర్ ఏంటంటే పొద్దున్నే లేచాం, బర్రెలకు పాలు పిండేశాను, పొగేసాను అనమాట. కొంచెం ఈగలు ఉన్నాయి కదా, వానాకాలం ఈగలు కదా, సో అందుకోసం ఈగలు తీసి వాన పొగ వేసేసాను అనమాట. మెయిన్ ఈ ఫ్రెండ్స్ మా కోడి పిల్లలు ఎందుకు దీని మీద పట్ట కప్పానంటే రోజు వాన పడుతున్నాను ఫ్రెండ్స్. రాత్రి కూడా వాన పడింది, రోజు పొద్దున ఎండ కాయడం, రాత్రి వాన పడ్డాం. ఇది ఇప్పటికే 5 రోజులు 6 రోజులు అయింది. సో మా కోడి పిల్లలు తెలుసా, ఈ పట్ట ఉంటే సరసవని ఫ్రెండ్స్. దేవుని దయ వల్ల ఒక్కరు కూడా చచ్చిపోలేదు ఈరోజు ఈ గంపలో. ఈ గంపలు కూడా అందరు బాగానే ఉన్నారు. So happy. ఏంటంటే ఫ్రెండ్స్ వీటికి కాపాడుకోవడం చాలా కష్టం అని అర్థమైంది ఫ్రెండ్స్. లేచిన నుంచి తింటూనే ఉంటాయి, అరుచుంటాయి, తింటుంటాయి, అరుచుంటాయి. ఇది చూడండి, అప్పుడే ఆడుకో బయటకు వచ్చింది. నాడు కోడి పిల్లలు ఇక్కడ కూర్చొని దిగులు చేస్తున్నాడు ఫ్రెండ్స్. రాత్రి అయితే బో తినకుండా అనుకుంటున్నాడు, బడికి పోకూడదని, జ్వరం వచ్చిందంట. ఎన్ని డైలాగులు లేండి. ఇంక వాళ్ళమ్మ రేపు బడికి వద్దులేరంటే అప్పుడు బో తిన్నాడు, లేకపోతే బువ్వ తినని చెప్పి అనుకుంటున్నాడు.
దొంగనా కొడుకు దాముగారు ఫ్రెండ్స్. ఏ ఏం చెప్పు ఫ్రెండ్స్, నాకు డౌట్, ఇంతకీ ఈ డ్రాగన్ ఫ్రూట్ బతుకుతుందా ఫ్రెండ్స్? మీ సుబ్బు నాటినది. ఓకే ఫ్రెండ్స్, సుబ్బు అయితే పొలంలో పనిచేసుకుని అయితే వెళ్తాను.
క్యారీ ఎమ్మికి పంపించినా నీకు కారం అంటే వేసుకుని పోవాలను కదా,
యా మీకు
సందరానికి ఇచ్చి పంపించినవే నువ్వు.
అవి ఇప్పించుకోవచ్చు కదా, అవి ఎన్నిసార్లు తిరుగుతుంది, ఆమె క్యారీ తీసుకొచ్చి
ఎప్పుడు తిరిగింది ఎమ్మి?
రాఖీ కడతా.
నువ్వు ఆపొచ్చు కదా, సిగ్గుపడుతుంటు.
సో మొత్తానికైతే ఈరోజు బెండకాయ కూర రైస్ అనమాట. ఈ రెండు వేసుకుని మా సుబ్బు పొలానికి వెళ్ళి టమాటా పళ్ళు కోసుకొని ఇంటికి వస్తుంది. మోసుకుని కూడా వస్తుంది బాక్స్ అంటే.
మోసుకొస్తా.
ఇంతసేపు బాగుండేది ఫ్రెండ్స్, ఇప్పుడే సర్దేసుకుంది, అప్పుడే వాన పడుతుంది.
పని వాళ్ళనుకున్నప్పుడల్లా వాన పడుతుంది.
ఏంత నీ బిడ్డ పనికి పోదంట చూడు, వాన పడుతుంది. సర్దేసుకున్నాక వాన పడుతుంది.
పని పోగుద్దులేండి.
పని కావాలనుకున్నప్పుడల్లా వాన పడుతుంది.
నెట్టు నిలబడిపోయినాయే ఎట్టా?
ఏమో మళ్ళీ పిల్లడు వస్తాడా రాడా, ఎటు పోయిండు పో, ఎటు పోయిండో పో. ఇంకా వాడు
ఇంతకు వచ్చే ఉద్దేశం ఉందే లేదంటావా?
ఏమో లేదు, వాళ్ళ అత్త అల్లి పోలే, ఆమె చెల్లి
మీ
అడగలే.
అయ్యి
నిన్నటికే వస్తాను ఇప్పుడే.
ఇంతకు యా ఊరికి పోయినారా వీళ్ళు?
వెంకటగాడు నిన్న ఫోన్ చేసినాడా, లోన్ ఏమైంది సార్ అని.